Nellore జిల్లా విడవలూరు మండలం ముదివర్తి గ్రామంలోని బీసీ కాలనీలో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ విభేదాల నేపథ్యంలో తండ్రి తన కుమారుణ్ణి హత్య చేసిన దారుణ ఘటన స్థానికంగా కలకలం రేపింది. ముదివర్తి బీసీ కాలనీలో నివాసముండే తాండ్ర రవికుమార్ అనే వ్యక్తి తన కుమారుడు తాండ్ర ప్రేమల మధ్య వాగ్వాదం నెలకొనింది. వాగ్వాదం అనంతరం తీవ్ర కోపానికి గురైన తండ్రి బండరాయితో కుమారుడి తలపై బలంగా వేశాడు. ఈ దాడిలో ప్రేమ్ కుమార్ అక్కడికక్కడే మృతి చెందాడు. స్థానికుల సమాచారంతో సంఘటనా స్థలానికి చేరుకున్న Vidavaluru SI Naresh, Kovur CI Sudhakar Reddy, Kodavalur SI Kotireddy, Nellore rural DSP Ghattamaneni Srinivasarao ఘటనపై విచారణ చేపట్టారు. పోలీసుల ముందస్తు విచారణలో హత్యకు సంబంధించి కీలక సాక్ష్యాలు సేకరించినట్లు వారు తెలిపారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
ఎవరి నెలల్లో హాస్పిటల్లో ఉంటే బాగుంది అని అడిగాడు నా బిడ్డ. వాడు మంచోడు కాక అడిగాడు. నా ఓడి కాడ పడుకున్నానమ్మా, పడుకో ఉండే ఓడిని పంపించేసాడమ్మా, నా బిడ్డ చంపేసేసానికి. అమ్మా వచ్చి అన్నం అడిగాడు. నేను అన్నం వండున్నాను తిండిరా అంటే గుట్ల కొంచెం నడవలేక నేను అన్ని
కంట్రోల్ ప్లేట్ ఆడ ఫ్లోర్ కాబట్టి దాన్నే కొంచెం చూసుకోండి. పొడిగా ఉంది బండ మీద.
వేరే వాళ్ళు వచ్చి తిప్పాం, మేము ఎతికామనుకుంటాం వాడి మీద డౌట్తో. అప్పుడు దాకా కూడా మాకు తెలీదు.
సమానం వాడు నాకు పామే మేలు, అది పాము, అది ఏమి లేని పాము. వీడు వచ్చానా పట్టాడు, వీడు మంచోడే కాదోడు.
తీసుకుంటారు, తీయాలంటే ఇన్వెస్టిగేషన్ తీసుకుంటాడు ఫోన్ మెసేజ్.
నా బిడ్డ ఇంకనే ఉన్నాడు. నా బిడ్డ తలకాయ
చెప్పినా ఎవరికైనా చెప్పినా రేపు వచ్చారు పోలీసు వాళ్ళు వచ్చి ఎస్ఐ గారు స్టేట్మెంట్ తీసుకున్నాడు.
నా బిడ్డ కోసం అప్పులు చేసి నేను అన్నం ఎత్తుకొని పోరా అని చెప్పాడు రా. అన్నం ఎత్తుకొని పోని అన్నాడు. ఎప్పుడు పెట్టేది కూడా ఎప్పుడు అసలు నేను పోయినా.
ఆటో కూడా తిరగలేదని
అదే అలా రోల్లే, చిన్న రోల్ అది.
రోల్ ఉంటుంది ఏదన్నా.
అబ్బాయి పేరు ప్రేమ్చంద్, తల్లి పేరు సుప్రజ, తండ్రి పేరు వచ్చేసి రవికుమార్.
రవి.
ఎవరు లేని సమయంలో వాళ్ళ నాన్నే అబ్బాయిని కడతీర్చారు. ఆ బండ తీసుకొని పోయి తల మీద వేసేసి చంపేశారు. కరెక్ట్గా 11:45 ఆ టైంలో జరిగింది. వాళ్ళ పగులు పిట్ట మధ్యనే వాళ్ళ అమ్మ లేని సమయంలో, వాళ్ళ అమ్మ వేరే ఆయనకి గడ్డికి అన్నం ఇచ్చి వచ్చే సమయంలో వాళ్ళ అమ్మని పంపించి వాళ్ళు నిద్రపోతున్న సమయంలో బండేసి చంపేశారు.
నైట్. ఇతనికి అలవాట్లు ఉన్నాయా?
అన్ని అలవాట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క అలవాటు ఉంది. అలవాటు అనేది లేనిది అనేది లేదు, ప్రతి ఒక్క అలవాటు ఉంది.
అంటే అక్టోబర్ 3వ తేదీ మధ్యాహ్నం సుమారు 12 గంటల సమయంలో ముదివర్తి గ్రామం బీసీ కాలనీలో ఒక హత్య జరిగినట్టుగా ఎస్ఐ గారికి సమాచారం వచ్చింది. వెంటనే స్పందించిన ఎస్ఐ గారు ఇమీడియట్గా బీసీ కాలనీలో ఈ హత్య జరిగిన ప్రదేశం వద్దకు వచ్చి విచారణ చేశారు. విచారణలో తాండ్ర ప్రేమ్చంద్ అనే 19 సంవత్సరాల కుర్రవాడిని కోపంతో తండ్రి రవికుమార్ చిన్న రాతి రోలుతో తలపై మోది గాయపరిచినట్లు, ఆ గాయం వలన ప్రేమ్చంద్ అక్కడికక్కడే చనిపోయినట్లుగా మాకు ఫిర్యాదు అందింది. ఆ ఫిర్యాదు నమోదు చేసుకుని దాని మీద విచారణ ప్రారంభించాం. విచారణలో నేరానికి సంబంధించినటువంటి పూర్తి సాక్ష్యాధారాలు సేకరించడం జరుగుతుంది. ఈ విచారణ పూర్తయిన అనంతరం ప్రేమ్చంద్ మృతదేహాన్ని పోస్ట్ మార్టం ఎగ్జామినేషన్ కోసం హెడ్ క్వార్టర్ హాస్పిటల్కి పంపిస్తాం. తదుపరి చర్యలు మీడియా వారికి అప్డేట్ చేస్తాం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999, కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్, కాటన్ బెడ్షీట్ 295, ఏసీ blanket 395, 3 Kandukuri జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.